Hello friends, welcome back to our YouTube channel. కొత్త నోటిఫికేషన్ అయితే ఒకటి రావడం జరిగింది. ఇక్కడ చూసుకున్నట్టయితే మనకు చూడండి, మన ఆంధ్రప్రదేశ్ నుండి విశాఖపట్నం Port Authority Mechanical and Electrical Engineering Department నుండి ఒక నోటిఫికేషన్ అయితే ఒకటి కొత్తగా రిలీజ్ చేయడం అనేది జరిగింది. ఇక డేట్ వచ్చి మనం చూసుకున్నట్టయితే 27 October 2025 రోజున ఈ నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేయడం జరిగింది. ఇదేంటంటే అప్రెంటిస్షిప్ ట్రైనింగ్ కోర్స్ అనేది. దీంట్లో సాలరీస్ వచ్చేసి మనకు మంత్లీ స్టైఫండ్ అని ఇస్తారు, ఓకేనా? ఇక్కడ మనము కేటగిరీ వైజ్ చూసుకుంటే గ్రాడ్యుయేట్ అండ్ టెక్నీషియన్ డిప్లొమా హోల్డర్స్కి అప్రెంటిస్షిప్ అనేది ఉంది దీంట్లో, ఓకేనా? మొత్తం సీరియల్ నెంబర్ చూడండి, ఫోర్ ఉన్నాయి దీంట్లో కేటగిరీస్. ఒక ఫస్ట్ వచ్చేసి mechanical engineering, electrical engineering, electronics and communication engineering, computer science and engineering, ఓకేనా? ఇక్కడ గ్రాడ్యుయేట్ చూసుకున్నట్టే 10, 8, 5, 4, మొత్తం వచ్చేసి 27 దీంట్లో అప్రెంటిస్షిప్ కోర్సు కోసం తీసుకోవడం అనేది జరుగుతుంది. టెక్నీషియన్ వచ్చేసి మనకు 12, 11, 8, 31, total 31, ఓకేనా? ఇక్కడ మంత్లీ స్టైఫండ్ కూడా ఇచ్చారు, ₹9,000 per month, and technician అప్రెంటిస్షిప్కి 8,000 per month అని ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఎలిజిబిలిటీ కేటగిరీ ఇక్కడ చూసుకున్నట్టయితే క్వాలిఫికేషన్ అయితే ఇంజనీరింగ్ డిప్లొమా ఎగ్జామినేషన్ పాస్ అయితే కంపల్సరీ ఉండాలా. అది కూడా ఇయర్స్ కూడా మెన్షన్ చేశారు, ఈ ఇయర్స్ మధ్యలో పాస్ అయి ఉండాలా. ఓకే, 2022, 2023, 24 మధ్యలో ఉండాలా. ఎవరైతే ఉంటారో ఈ 3 years, 2022, 23, 24 మధ్యలో పాస్ అయి ఉంటారో వాళ్ళు ఎలిజిబుల్ దీనికి అప్లై చేసుకోవడానికి, ఓకేనా? And who have registered in MHRD NATS portal, which is mandatory. ఇక్కడ ఎవరైతే రిజిస్టర్ అయితే కంపల్సరీ చేసుకోవాలి. దీంట్లో ఎంహెచ్ఆర్డిలో నాట్స్లో పోర్టల్లో మనకు రిజిస్టర్ అయి ఉంటేనే ఈ పోస్ట్లో మనం అప్లై చేసుకోవడానికి అర్హత ఉంటుంది, ఓకేనా? ఇక్కడ చూసుకున్నట్టయితే third point, minimum education qualification చూసుకున్నట్టయితే మనకు కేటగిరీ 1కి గ్రాడ్యుయేట్ అప్రెంటిస్షిప్కి degree in engineering or technology granted by statutory university నుండి ఉండాలి. సెకండ్ పాయింట్ కూడా అది ఇచ్చారు. సెకండ్ పాయింట్ కూడా టెక్నీషియన్స్ డిప్లొమా వాళ్ళకి ఏంటంటే diploma in engineering or technology granted by the state council or board of ఇక్కడ of technician education establish by the state government నుండి మనకు డిప్లొమా సర్టిఫికేట్ అయితే కంపల్సరీ ఉండాలి టెక్నీషియన్ పోస్ట్కి అప్లై చేసుకోవడానికి, ఓకేనా? ఇక్కడ చూసుకున్నట్టయితే మనకు ఏజ్ వచ్చేసి age limit will be followed as per the apprenticeship rules ప్రకారం ఏజ్ లిమిట్ అనేది ఉంటుందని ఇక్కడ మెన్షన్ చేస్తున్నారు వీళ్ళు. ఓకే, పర్టికులర్గా ఇక్కడ ఇవ్వలేదు ఎన్ని ఇయర్స్ అని.
Reservation of vacancies as per the reservation ప్రకారము తీసుకుంటారు. దీంట్లో మినిమం ఫిజికల్ స్టాండర్డ్స్ అయితే ఉండాలి దీంట్లో, as prescribed in the clause 4 of the Apprenticeship Rule 1992 and amendments thereof, if any. దీంట్లో అప్రెంటిస్షిప్ రూల్స్లో యాక్ట్ ఉంటుంది కదా, 1992 ప్రకారము, అప్రెంటిస్షిప్ రూల్ 1992 ప్రకారం ఫిజికల్ స్టాండర్డ్స్ అనేది చూసుకొని మనం అర్హత ఉంటేనే అప్లై చేసుకోవాలి, ఓకేనా? డ్యూరేషన్ ఆఫ్ ట్రైనింగ్ అనేది ఇక్కడ చూసుకుంటే, duration apprenticeship training will be for a period of one ఇయర్కి ఉంది ఇది, ఓకేనా? వన్ ఇయర్కి డ్యూరేషన్ ఉంది దీంట్లో. Previous training experience: candidate who have already undergone or currently undergoing apprenticeship under Apprenticeships Appointment 1973 having one year or more experience is not eligible. చూడండి, ఇక్కడ experience are not eligible to apply అని అంటుండు. అంటే ప్రీవియస్గా ఎవరైనా అప్రెంటిస్షిప్ కోర్సులు చేసినట్టయితే, ఎక్స్పీరియన్స్ ఉంటే వాళ్ళకైతే యాక్ట్ 1973 ప్రకారము ఎలిజిబుల్ కాదని చెప్తున్నారు ఇక్కడ. ఓకే, సెలక్షన్ ప్రాసెస్ కూడా ఇచ్చారు ఇక్కడ. Mode and criteria of engagement apprenticeship ఇక్కడ కింద మనం చూసుకున్నట్టయితే, మోడ్ ఆఫ్ సెలెక్షన్ అనేది, క్రైటీరియా ఏముంది మనం చూసుకోవడం జరుగుతుంది, ఓకేనా? Engagement of graduate and technical apprentice will be purely made on merit basis మీద మాత్రమే. చూడండి, merit basis of aggregative marks obtained by the candidates in the graduate and diploma respectively, ఓకేనా? మెరిట్ ప్రకారమే దీంట్లో సెలెక్షన్ అనేది జరుగుతుంది. సెకండ్ పాయింట్ చూడండి, ఇక్కడ బి చూసుకున్నట్టయితే, preference will be given to the children of VPA employees, that is, the children of deceased employees, medically invalidated, superannuated employees and serving employees respectively, ఓకేనా? థర్డ్ వచ్చేసి final rank list would be prepared according to the category of general, SC, ST, OBC after certificate verification. Certificate verification అనేది కూడా కంపల్సరీ చేస్తారు. ఓకే, దీంట్లో మనకు procedure for the registration and submission of application చూసుకుంటే, స్టెప్ బై స్టెప్ మన వెబ్సైట్లో వెళ్ళి ఇక్కడ మనం చూసుకోవచ్చు. స్టెప్ బై స్టెప్ ఇక్కడ ఇవ్వడం జరిగింది వీళ్ళు, ఓకేనా? స్టెప్ బై స్టెప్ మనం అప్లై చేసుకోవచ్చు. వెబ్సైట్ ఓపెన్ చేసి ఇక్కడ చూసుకున్నట్టయితే మనకు స్టెప్ బై స్టెప్ అప్లై చేసుకోవచ్చు, ఓకేనా? ఇప్పుడు కిందికి వచ్చేసి లాస్ట్ పాయింట్స్ ఏంటంటే, ఇక్కడ ఇంపార్టెంట్ డేట్స్ అనేది ఇచ్చారు. Online application starting from and closing date, last closing date ఇచ్చారు. స్టార్టింగ్ డేట్ వచ్చేసి 1 నవంబర్ ఉంది, 1 November 2025. Closing date వచ్చేసి 30 నవంబర్ 2025. ఈ మధ్యలో మనం అప్లై చేసుకోవచ్చు. ఇక్కడ ఈమెయిల్ కానీ అవన్నీ ఇచ్చారు, అడ్రస్లు. For queries related to the student enrollment in web portal, contact through email. ఇవన్నీ రిలేటెడ్ ఎన్రోల్మెంట్ గురించి ఏమైనా ఇన్ఫర్మేషన్ తీసుకోవాలంటే, కనుక్కోవాలంటే మన ఈమెయిల్ ఐడికి ఈమెయిల్ చేస్తే వాళ్ళు రెస్పాండ్ అవుతారు, ఓకేనా?
ఇక certificate verification venue, certificate verification will be held at the Visakhapatnam Port Authority, Visakhapatnam. ఇగోండి, సెలెక్ట్ అయితే దీంట్లో వాళ్ళు షార్ట్ లిస్ట్ చేస్తారు కదా. మనకు ఇప్పుడు కాల్ లెటర్ వచ్చినాక సర్టిఫికేట్ వెరిఫికేషన్ ఉన్నప్పుడు మనం ఈ సర్టిఫికేట్ వెరిఫికేషన్ కూడా విశాఖపట్నంలోనే జరుగుతుంది. ఓకే, మిగతా అన్ని జనరల్ ఇన్ఫర్మేషన్స్, జనరల్ ఇన్స్ట్రక్షన్స్ అనేది ఇక్కడ ఉన్నాయి. అవి మనం నోటిఫికేషన్ వెబ్సైట్ పోర్టల్ నుండి నోటిఫికేషన్ డౌన్లోడ్ చేసుకున్నాక మనం అక్కడ చూసుకోవచ్చు ఏంటనేది. ఓకే, జనరల్ ఇన్ఫర్మేషన్ ఉంది. Thank you. Please subscribe my channel and please, if you like explanation of notification, please like my video. Thank you.